వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
నూట ఎనిమిది శ్లోకాలలోని ఇరవై నాలుగవ భాగము అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
నూట ఎనిమిది శ్లోకాలలోని అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది శ్లోకాలను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ లోకంలో భక్తజనులకు స్త్రీ పురుషుల అర్హతలను బట్టి వారికి ఆదర్శ దంపతులు అనే మంచి కీర్తిని, వైభవాలను ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత. ఒక విషయాన్ని పరిశీలించాలి అంటే అందులోనికి వెళ్ళి దానిలోని మంచి చెడును గుర్తించాలి. మంత్ర పఠనం చేసే భక్తుల హృదయాల్లో కాళీమాత స్థిరంగా ఉంటుంది. ఆందోళనా శాంతి క్రోధ నిరాశ నిస్పృహ దృశ్యకారిణి అనంతమూర్తే అఖిల భక్తజనాదర్శ స్త్రీ పురుషార్హ సుయశోవైభవప్రదే మహాదేవి ఉన్నతాధికారయోగ్యతోద్భవమూర్తే సమున్నత శక్తి ప్రదాత్రి కాళీ భక్తి జ్ఞాన వైరాగ్య ప్రదాత్రి బహువిధ మంత్ర సిద్ధి ప్రదాన కారణేశ్వరి. భయాలను, అశాంతిని, కోపాన్ని, కోరికలు తీరకపోవటం వలన కలిగే బాధలను తొలగించి కోరికలను లేకుండా పోగొట్టే అనేక రూపాల తల్లి శ్రీ కాళీమాత. మానవులకి సహజంగా ఉండే భయం, కోపం, అనుకున్న కోరికలు నెరవేరకపోవటం వలన మానసిక అశాంతి మొదలైన వాటి వలన దేహం అనారోగ్యం పాలవుతుంది. కోపం వలన శత్రుత్వం పెరుగుతుంది. అవసరానికి కూడా ఎవ్వరూ సహాయం చెయ్యటానికి రారు.
భయం వలన మానసిక కుంగుబాటు కలిగి నలుగురిలో కలిసి తిరగలేరు, ఏ పని చేయలేరు, అభివృద్ధిని సాధించలేరు. కానీ అనుకున్నవి తీరకపోవటం వలన వారి ఆలోచనలు ఎల్లప్పుడూ వాటి మీదే కేంద్రీకృతమై ఉండటం వలన మానసిక అశాంతి పెరిగి కుంగిపోతారు. కానీ ఆ కోరికలు అభివృద్ధిని సాధించటానికి అయితే వారు పురోగతిని సాధిస్తారు. ఈ లోకంలో భక్తజనులకు స్త్రీ పురుషుల అర్హతలను బట్టి వారికి ఆదర్శ దంపతులు అనే మంచి కీర్తిని, వైభవాలను శ్రీ కాళీమాత ప్రసాదిస్తుంది. ఆ దంపతులకు మంచి జీవితం ఏ అరమరికలు లేక సాగిపోతూ చూసేవారికి ముచ్చట గొలుపుతుంది. తాము కూడా వారిలాగా హాయిగా ఆనందంగా గడపాలని అందరూ భావిస్తారు. అదే వారి ఆదర్శ దాంపత్యానికి కీర్తి వైభవంగా మిగులుతుంది. భక్తుల యోగ్యతలను బట్టి ఉన్నత అధికారాలను కల్పించి వారికి తగిన మంచి ఉన్నతమైన వారు చేపట్టిన అధికారానికి అనువైన శక్తి సామర్థ్యాలను ప్రసాదిస్తూ వారికి ఆధ్యాత్మిక మార్గంలో కూడా ఎక్కువ పాత్ర కల్పించడానికి అనేక మంత్రసిద్ధులను ఇచ్చి వారు విజ్ఞానంతో అన్నీ తెలుసుకున్న తరువాత మోక్షానికి కారణమైన వైరాగ్యాన్ని ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు. శ్రీ విమలమూర్తే కరుణానుగ్రహరూపిణి కలియుగేశ్వరీ శ్రీకాళీ అజ్ఞానాంధత్వదృశ్యకారిణి విమలాద్భుతానంద విజ్ఞానోత్పత్తిమూర్తే మాం ఫలితమూర్తే మహాదృష్టప్రదాయిని దేవి శ్రీమద్గురువరకాళీ సన్మునియోగి ఋషి సద్గురుమండలపాలికే శ్రీకాళీ సర్వాధీశ్వరీ.
యోగాలను భోగాలను ప్రసాదించే చక్కని తల్లి శ్రీ కాళీమాత. భక్తులు కోరిన విధంగా వారికి వివిధ రకాలైన యోగాలను ప్రసాదిస్తుంది. భక్తి యోగం, జ్ఞానయోగం, కర్మయోగం మొదలైనవి. ఆ యోగాల ద్వారా వారు ఆ తల్లిని ఆరాధించి అనుగ్రహం పొందటం సులభం అవుతుంది. అదేవిధంగా అనేక భోగాలను అంటే సంసార భోగం, సిరి సంపదలను అనుభవించే భోగం, రాజభోగం మొదలైనవి ఆ తల్లే ప్రసాదిస్తుంది. ఈ కలియుగానికే ఈశ్వరి ప్రభువు అయిన శ్రీ కాళీమాత తన భక్తులను కరుణించి అనుగ్రహిస్తుంది. అజ్ఞానం అనే గుడ్డితనాన్ని పోగొట్టి మంచి ఆశ్చర్యకరమైన ఆనందాన్ని, మంచి తెలివిని ఇచ్చి వాటిని అభివృద్ధి చేస్తుంది. జ్ఞానం లేకపోవటం అనేది అంధత్వంతో సమానం. ఒక విషయాన్ని పరిశీలించాలంటే అందులోకి వెళ్ళి దానిలోని మంచి చెడుల్ని గుర్తించాలి. మంచి దృష్టి మాత్రం గుర్తించే జ్ఞానం కలిగి ఉంటుంది. వెళ్ళే మార్గాన్ని కూడా చూపించేది దృష్టే. అలాగే అన్నింటినీ చూడగలిగిన కన్నులు ఉన్నా ఒక్కోసారి గుడ్డితనం ఆవరిస్తుంది. ఎలాగంటే భాష రాని వారికి పుస్తకం చూపిస్తే అందులో ఏమి ఉన్నదో తెలియదు, గుర్తించలేరు. దాన్నే కన్నులుండి గుడ్డితనం అంటారు. కానీ శ్రీ కాళీమాత తన భక్తులకు ఈ స్థితిని రానీయదు, జ్ఞానదృష్టిని ప్రసాదిస్తుంది. మనల్ని అందరినీ అన్ని వేళలా పాలించే తల్లి శ్రీ కాళీమాత. మనందరకు గొప్ప అదృష్టాన్ని ఇచ్చే దేవి. మనకు మంచి సద్గురుమూర్తి అయి దారి చూపే తల్లి. మంచి మునులు, యోగులు, ఋషులు, సద్గురువులను అందరినీ పాలించే తల్లివి శ్రీ కాళీమాత. ఈ లోకాలన్నింటికీ నీవే అధీశ్వరివి అంటూ ఈ శ్లోకంలో తెలియజేశారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. సుశ్రద్ధాభక్తి భావోత్పత్తిమూర్తే బహువిధ భాషాభివృద్ధి శ్రీకారిణి సుమంత్రగృహ నివాసిని శ్రీకాళీ సన్మంత్రయంత్రావరణ సంచారిణి సుజన సిద్ధ గణగళ సుసంస్కృత భాషాక్షరోద్భవమూర్తే శ్రీకాళీ సుదినకాల సంసేవితే శ్రీ మహాదేవి సుగుణవందన సంతోషిణి. మంచి శ్రద్ధ భక్తితో కూడిన భావాన్ని పెంచుతూ అనేక రకాలైన భాషలను అభివృద్ధి చేస్తుంది శ్రీ కాళీమాత. మనలోని భావాలను నియంత్రించుకొని మంచి ఆలోచనలు అనే వాటిని అమలుపరుస్తూ వాటిని కూడా ఆచరణీయమైన మంచి విధానాల ద్వారానే, అంటే చేసే పనిలో శ్రద్ధ, పనినే దైవంగా భావించే భక్తి శ్రద్ధలు ఉండే విధంగా ఆ తల్లి చూస్తుంది. అనేక ప్రాంతాలలో తిరుగుతూ అక్కడి వారి ఆచార వ్యవహారాలను తెలుసుకుంటూ అక్కడ మాట్లాడే అన్ని రకాల భాషలను నేర్చుకొని మాట్లాడగలిగే అదృష్టాన్ని ఆ తల్లి కలుగజేస్తుంది. శ్రీ కాళీమాత మంత్రాన్ని ఏ ఇంటిలో ఎల్లప్పుడూ జపిస్తూ ఉంటారో ఆ ఇంటిలో ఆ తల్లి నివసిస్తూ ఉంటుంది. మంత్రపఠన చేసే హృదయంలో స్థిరంగా ఉంటుంది. నిరంతరం ఆ తల్లిని స్తోత్రం చేసే మంత్రాలలో విలసిల్లుతూ చక్కటి యంత్రస్థాపితం జరిగిన ఆవరణలో శ్రీ కాళీమాత సంచరిస్తూ ఆనందంగా తిరుగుతూ భక్తులకు కనిపిస్తూ ఉంటుంది. మంచి సిద్ధులను పొందిన భక్తుల యొక్క నోటి నుంచి మంచి సంస్కృత భాషను పుట్టించి దానిని వృద్ధి చేస్తుంది. అసలు కవితాజ్ఞానం, భాషాజ్ఞానం లేని వారి నోటి నుంచి ఎన్నో అద్భుతమైన సంస్కృత భాషా పరిమళాలను ఉద్భవింపచేసి అమోఘమైన శ్లోకాలను, పద్యాలను వ్రాయగల శక్తిని ఇస్తుంది శ్రీ కాళీమాత. దీనికి శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారే తిరుగులేని ఉదాహరణ. తల్లి మంచి రోజున మంచి కాలంలో సేవించబడుతూ అలా నిన్ను సేవించిన వారికి అన్ని రోజులు అన్ని కాలాలు మంచిగా ఉండేటట్లు చేస్తూ మంచి గుణవంతులైన వారు నీకు నమస్కరిస్తే బాగా సంతోషించే తల్లివి నీవే కదా శ్రీ కాళీమాత అంటూ తెలియజేస్తున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు.